ఓం హర హర మహదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. కార్తీక పురాణం 23వ అధ్యాయం. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తినొందుట. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవా, విజయమందిన పురంజయుడు ఏమి చేసినో వివరింపు అని అడుగుగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసామాన బలోపేతుడై అగ్నిశేషం శత్రుశేషం ఉండకూడదని తెలిసి తన శత్రురాజులు అందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండును. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తమయుండును. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశల తన అఖండ కీర్తిని ప్రసరింపచేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవాదు గంధర్వుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏలా అతడిప్పుడు విష్ణుభక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషులతో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతార్థుడగుదునా అని విచారించుచుండగా ఒకానొకనాడు ఆ శరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రం ఉన్నది. దానిని రెండవ వైకుంఠమని పిలుచెదరు. నీవచటకేగి శ్రీరంగనాథస్వామిని అర్చింపుము. నీవీ సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి పొందుదువు అని పలికెను. అంతట పురంజయుడు ఆ శరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానం చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమున శేషశైపై పవళించియున్న శ్రీరంగనాథుని గాంచి పరవశమొంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషీకేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్తపోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మా దాసోహం అని విష్ణుస్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగం నందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరును. పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతములు మహిళముల వల్ల అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో ఆయురారోగ్యముగా నుండిరి.
అయోధ్యానగరం దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహర గృహగోపాదాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను. అయోధ్యానగరమందలి వీరులు యుద్ధ నేర్పురులై, రాజనీతి గలవారై, వైరిగర్భ నిర్భేదుకులై, నిరంతరం విజయశశూరులై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామణులు, హంసగజాగమనులు, పద్మపత్రాయత లోచనులు, నయనిపుల శోణిత్వం, విశాల కటిత్వం, శోష మధ్యత్వం, సింహకుచ పీనత్వం కలిగి రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగి ఉండిరి. ఆ నగరమందలి వేలయాండ్రు నృత్యగీత సంగీతాది కళా విశారదులై పౌండ్రులై వయోగుణ రూప లావణ్య సంపన్నులై సదామోహన హసలాంకృత ముఖశోభితులై ఉండిరి. ఆ పట్టకునులాంగులకు పశుశుశ్రియ పారాయణులై సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హసోల్లాస పులకాంకిత శరీరులై ఉండిరి. పురంజయుడు శ్రీరంగక్షేత్రమున కార్తీకమాస వ్రతమాచరించి సతీసమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌరజనాదులు మంగళవాద్య తుర్య ధ్వనులతో ఎదురేగి నగర ప్రదర్శన చేసి నిజాంతపురమును ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషి అయి ధర్మభక్తి పరాయణుడై రాజ్యపాలన మొనర్చుచు కొంతకాలం గడిపి వృద్ధాప్యం వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారం అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తన వాన ప్రస్థాశ్రమం స్వీకరించి అరణ్యమునకు కేగెను. అతడా వానప్రస్థాశ్రమం మందు కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రతం ఆచరించుచు క్రమక్రమముగా శరీరం ముడుచుచే మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతం అత్యంత ఫలప్రదమైన మాహాత్మ్యం కలది. దానిని ప్రతి వారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినివారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలిగెను. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి 23వ అధ్యాయం సమాప్తం.